హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. ఈ రోజు వీడియోలో గుడ్డు జున్ను కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఒక్క ఎగ్స్తోనే డిఫరెంట్ టైప్స్లో రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేయొచ్చండి. అట్లాగే ఈ కర్రీని కూడా గుడ్డును జున్నులా వండుకుని ప్రిపేర్ చేస్తారు. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళు ఎప్పుడూ చేసే నార్మల్ ఎగ్ కర్రీలా కాకుండా ఇలా కాస్త డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎట్లాంటి మసాలా లాంటి హడావుడీలు ఏమీ లేకుండా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. రైస్, చపాతీ, పుల్కాతోటి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. ఓకే, కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక ఆరు గుడ్ల వరకు బౌల్లోకి కొట్టి తీసుకుంటున్నానండి. సో ఇక్కడ మీరు కర్రీ క్వాంటిటీని బట్టి ఎగ్స్ని ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్స్ని కొట్టి తీసుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పొడిని వేస్తున్నానండి. నేను ఇక్కడ కారాన్ని యూజ్ చేయట్లేదు, అందుకే మిరియాల పొడిని వేశాను. తర్వాత మంచి నురగ ఫామ్ అయ్యేటట్టు ఎగ్స్ని బీట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల జున్ను అనేది బాగా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడు ఇలా బీట్ చేసిన ఎగ్ని జున్నులా వండుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకోవాలండి. ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసి అంతా పట్టేటట్టు అప్లై చేయాలి. ఇప్పుడు అందులోకి బీట్ చేసిన ఎగ్స్ని వేసేయాలి. స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టి అందులోకి చిన్న గ్లాసుడు వాటర్ని వేసి స్టాండ్ని వేసి ఈ బౌల్ని అందులో పెట్టి మూతని క్లోజ్ చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. పైన కుక్కర్కి విజిల్ని పెట్టకూడదు. అలాగే బౌల్లోకి సగం వచ్చే వరకే ఎగ్స్ని వేయాలండి. పై దాకా వేసేసామంటే ఉడికేటప్పుడు మరింత పైకి వచ్చేసి కింద పడిపోతుంది. పదిహేను నిమిషాల తర్వాత చెక్ చేసుకుని ఉడికిపోయినట్లయితే తీసి పక్కన పెట్టండి చల్లారే వరకు. తర్వాత ఇక్కడ నేను కర్రీకి కావాల్సిన మూడు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చిని చూపిస్తున్నానండి. వీటినన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక కడాయిని పెట్టి అందులోకి ఒక అరకప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులోకి మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకుని వేసేసుకోవాలండి. వీటన్నిటిని కలుపుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేయించుకోవాలి. ఈ విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న టమాటాలను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని, ఈ టమాటాలకి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేయడం వల్ల టమాటాలు తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు మూతను ఉంచి టమాటాలు సాఫ్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈలోపు మనం కుక్ చేసుకున్న ఎగ్స్ కూడా పూర్తిగా చల్లారిపోయి ఉంటాయి. ఇప్పుడు బౌల్ చుట్టూతా కాస్త స్క్రాచ్ చేసి మనకి ఏ సైజులో పీసెస్ కావాలో ఆ సైజులో కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా స్క్వేర్ టైప్లో నేను పీసెస్ని కట్ చేశాను. ఇదే విధంగా అన్ని పీసెస్ని బౌల్లోంచి రిమూవ్ చేసేసి మనకి కావాల్సినంత సైజులో ఇంకాస్త చిన్న ముక్కలు కట్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ఇంతే సైజు ఉంచేసామంటే చాలా పెద్దగా అయిపోతాయి కర్రీ ఉడికేటప్పుడు, అందుకని ఇంకాస్త తగ్గించి కట్ చేశాను. మరో పక్కన టమాటాలు కూడా సాఫ్ట్గా అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ వరకు వేయించిన జీలకర్ర పొడిని వేస్తున్నానండి. ఇది ఆప్షనల్, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఎండు కారాన్ని వేస్తున్నాను. అంతా కలిసేటట్టు చక్కగా ఒకసారి మిక్స్ చేసుకుని అందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఉప్పు కానీ కారం కానీ ఏమైనా పడేటట్టయితే ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ వాటర్ని రోలింగ్ బాయిల్ వచ్చే వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి మనం కుక్ చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసేసుకోవాలి. అంటే జున్నులా కుక్ చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. మీకు కావాలంటే ఈ పీసెస్ని కాస్త ఆయిల్లో ఫ్రై చేసి కూడా తీసుకోవచ్చు. అన్నింటిని వేసేసిన తర్వాత కడాయిని ఈ విధంగా టర్న్ చేసినట్లయితే ఈ పీసెస్ అన్నీ ఎక్కడికక్కడ వాటర్లో మునుగుతాయండి. వేసేసిన వెంటనే గరిటె పెట్టి తిప్పినట్లయితే ఈ పీసెస్ ఎక్కడికక్కడ విరిగిపోతాయండి. అందుకని ఇలా టర్న్ చేస్తే సెట్ అయిపోతాయి. ఈ విధంగా మూతను ఉంచి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకున్నట్లయితే పీసెస్ అన్నీ ఈ వాటర్ని అబ్జార్బ్ చేసి చక్కగా కుక్ అయి ఉంటాయి. సో ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీరని చల్లేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్లే. గ్రేవీ కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉండాలో చూసుకుని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గుడ్డు జున్ను కూర చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. వంట రాని వాళ్ళైనా ఈజీగా రెడీ చేసేయచ్చు ఈ కర్రీని. మీరు ఒకసారి రెసిపీని ఇదే విధంగా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.